సోషల్ మీడియా గురించి ఎటువంటి అవగాహన లేని ఒక సామాన్య వ్యక్తి యూట్యూబ్లో ఎలా అడుగు పెట్టాడో ఈ వీడియో చూడండి.
కసాపుర ఆంజనేయ స్వామి గోవింద గోవింద. కొంచెరు ఆంజనేయ స్వామి గోవింద గోవింద. కేశవ మహాదేవ జనార్దన సరేశ్వరం బ్రహ్మదేవ మహేశ్వర భారత వందర కుటుంబాన్ని మూడు అరటాల.
ఏంటో నా లైఫ్ ఎప్పుడు ఇలానే ఉంటుంది, ఎప్పుడు మారుతుందో ఏమో. ఇంకా ఎన్ని రోజులు ఇలాగే ఉండాలి? ఏదో ఒకటి చేయాలి. ఏం చేద్దాం, ఎలా?
ఏం రాకుండా దేవుని కానీ ఒక ఓపిక రాకుండా వచ్చినావు బయటికి, ఏమని టెన్షన్ నీకు?
నువ్వు ఇటు రారా, ఫస్ట్ ఇక్కడ కూర్చో, చెప్తాను.
ఇప్పుడు చెప్పు, నీ సమస్య ఏంటి ఇంతకి?
బిజినెస్ చేయడం నా వల్ల కావట్లేదురా.
జాబ్ మానేసి ఏం పీకుదాం అనుకుంటున్నావు?
అంటే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ఒక యూట్యూబ్ క్రియేటర్ అవుదామని అనుకుంటున్నాను.
నువ్వు యూట్యూబ్ క్రియేటరా? చూసుకున్నావు ఎప్పుడన్నా మా మధ్యలో?
ఎస్, నేనే ఒక యూట్యూబర్ని అవుతా. ఇప్పుడు కాకపోయినా కానీ ఒక వారానికి, ఒక నెలకో, ఒక సంవత్సరానికో కంపల్సరీ నేను ఒక యూట్యూబ్ క్రియేటర్ అనేది అయి తీరుతాను.
అవునా? అయితే నీకు ఎటువంటి సాయం కావాలన్నా నేను నన్ను గుర్తుపెట్టుకో, నా ఫుల్ సపోర్ట్ నీకు ఉంటుంది.
Okay, thank you Ravi, thank you so much.
The next day.
ఇప్పుడైతే మనకున్న డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోవడానికి మనం అయితే చందు దగ్గరికి వచ్చేసాము.
Oh mom, what a sudden surprise.
Hi Sagar, what a sudden surprise.
Surprise ఏంటిలా?
నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, అవి క్లారిఫై చేసుకుందామని ఇలా వచ్చాను.
ఏం డౌట్స్ మామ్? సరేరా, ఇలా కూర్చో, తర్వాత చెప్తా.
ఏం లేదు చందు, నేను కూడా ఒక యూట్యూబ్ క్రియేటర్ అవుదాం అనుకున్నాను. రవీంద్ర నీ పేరు సజెషన్ చేశాడు. నువ్వు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసావంట కదా, నీకు తెలిసినటువంటి కొన్ని టిప్స్ నాకు చెప్తావా అని నీ దగ్గరకు వచ్చాను.
ఓకే మామ, అయితే నువ్వు యూట్యూబ్ క్రియేట్ చేయాలంటే ఫస్ట్ ఒక జీమెయిల్ తీసుకోవాలి. దాని నుంచి యూట్యూబ్లో ఒక ఛానల్ అయితే క్రియేట్ చేయాలి. ఛానల్ క్రియేట్ చేయడం అంటే అయిపోవడం అని కాదు, నువ్వు ఒక మంచి కంటెంట్ అయితే తీసుకోవాలి, దానికి తగ్గట్టుగా వీడియోస్ తీయాలి, అది ఏ కేటగిరీకి వస్తుందో తెలుసుకోవాలి, అదే కేటగిరీలో నువ్వు వీడియోస్ అప్లోడ్ చేయాలి. వీడియోస్ అప్లోడ్ చేయడానికి కూడా చాలా రకాలైతే కండిషన్స్ అయితే ఉంటాయి మామ, అది మాత్రం మర్చిపోకు.
ఓ ఎల్లుడు, అంతేనా?
అంతేనా?
నువ్వు అన్ని కండిషన్స్ ఉపయోగించి అన్ని రకాలుగా వీడియో తీసినప్పటికీ నువ్వు ఎడిటింగ్ అనేది కరెక్ట్ చేయాలి. ఎడిటింగ్ అంటే ఊరికే కట్ చేసి పేస్ట్ చేయడం కాదు, దానికి తగ్గట్టుగా మ్యూజిక్ అనేది యాడ్ చేయాలి, దానికి తగ్గట్టుగా తమ్ముల్ అనేది పెట్టాలి, ఎక్కడ ఏ ఫాంట్ వాడాలో తెలిసి ఉండాలి. ఇవన్నీ తెలిసి ఉండాలంటే నువ్వు ఒక ఇన్స్టాగ్రామ్ లో డిజేబుల్ ఎడిటర్ అనే ఒక మంచి మంచి వ్యక్తి ఉన్నాడు, దానికి నీకు కావాల్సిన విధంగా చెప్తాడు. అలాగే నీకు మోటివేషన్ అంటే నువ్వు నెగిటివ్ కామెంట్స్ అట్లాంటివి వచ్చినప్పుడు నీకు సపోర్ట్ చేయడానికి కలలసేనా అని ఉంది, వాళ్ళని కూడా ఫాలో అవ్వు. వీళ్ళిద్దరే కాదు, చాలా మంది అయితే ఉన్నారు, నేనైతే వాళ్ళని ఫాలో అవుతాను. నువ్వు కంటెంట్ అయితే క్రియేట్ చేయి, తర్వాత నిన్ను ఎవడో ఆపుతాడో నేను చూస్తాను.
నువ్వు నా పక్కనున్నంత వరకు నన్ను చంపే మగాడింకా పుట్టలేదు మామా.
చందు అయితే అన్ని విషయాలు చెప్పాడు. ఈ ట్రిక్స్ అన్ని నేను ఉపయోగించి చేయగలనా? చేయలేనా? చేయగలను, ఎలాగైనా చేయగలను. యూట్యూబ్లో సక్సెస్ అయ్యాడో లేదో తెలుసుకోవాలనుకుంటే సీజన్ 2 కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్, కామెంట్ చేయండి.